Hi అండి, అందరికీ ముందుగా నమస్కారము. Welcome back our channel. నేను మీ Revathi Ramesh. ఈరోజు వీడియో వచ్చేసి అండి sankatahara chaturthi పూజా విధానం అయితే ఎలా చేసుకోవాలనేది దాని గురించి అయితే చెప్పడానికి అయితే వచ్చేసాను. అదే 18వ తారీఖున చేయాలా, 19వ తారీఖున చేయాలా, అంటే బుధవారం నాడు చేసుకోవాలా లేదా గురువారం నాడు చవితి ఉన్న రోజు చేసుకోవాలా, ఈ పూజ ఉపవాసం ఎలా ఉండాలి, ఈ పూజను ఎలా చేసుకోవాలి, ఏ టైంకి తిథి నక్షత్రం కలుస్తుంది, అలాగే ఈ పూజ ఎప్పుడు చేయాలి, ఏ టైంలో చేయాలి, ఎక్కడ చేయాలి, ఏ విధంగా చేయాలన్న విషయం గురించి అయితే ఈ వీడియోలో అయితే పూర్తిగా అయితే చెప్పుకుందామండి. అలాగే నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని తర్వాత గంట సింబల్ అయితే క్లిక్ చేసేయండి. అలాగే వీడియోలోకి వెళ్ళిపోయే ముందు రేపే sankatahara chaturthi అండి. అన్ని సమస్యలు తొలగించే ఏకైక వ్రతము. అలాగే బుధవారం ప్లస్ పుష్యమి నక్షత్రము తిథి అయితే ఉందండి. 18వ తారీఖునే ఇదైతే పూజ అనేది మనం చేసుకోవాలి. ఎందుకంటే తిథి నక్షత్రం బుధవారం నాడు స్వామివారికి ఎంతో ఇష్టమైన బుధవారం, అలాగే పుష్యమి నక్షత్రం కలిసి రెండు కలిసి ఉన్నాయి కాబట్టి ఈ రోజున అనేది మనం sankatahara chaturthi అనే వ్రతాన్ని అయితే మనం చేసుకోవాలండి. అలాగే ఇది ఏ టైంలో చేసుకోవాలంటే ప్రదోష టైంలో అయితే పూజ అనేది కంప్లీట్ అయితే చేసుకోవాలండి. ఉదయాన్నే తెల్లవారుజామున స్నానం చేసుకున్న తర్వాత ప్రదోష టైంలోనే దీపారాధన అనేది చేసుకొని స్వామివారికి అయితే పూజన అనేది చేసుకోవాలండి. అలాగే ఎక్కడ చేసుకోవాలి అండి అనేసి అంటే మనం ఇలా మీరు వేరేగా మండపాన్ని ఏర్పాటు చేసి ఇలా వేరేగా చేసుకోవచ్చండి, లేదంటే పూజా మందిరంలో కూడా చేసుకోవచ్చు. అలాగే ప్రదోష టైంలో దీక్ష ఎలా తీసుకోవాలి అని అంటే ప్రదోష టైంలో దీపారాధన చేసిన తర్వాత ఈరోజంతా కూడా ఉపవాసం ఉండి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి చంద్రుడు నక్షత్రాలు, ఈరోజు చంద్రుడు వచ్చే చూచునుంటే చూడండి, లేదంటే నక్షత్రాలు చూసి అయినా సరే ఈరోజు చుక్క చూసిన తర్వాత భోజనం అనేది చేయాలండి. అలా అంటే ఉపవాసం అంటే కటిక ఉపవాసం అనే అర్థం కాదండి. మనం ఏదైనా పళ్ళు కానీ పాలు కానీ స్వామివారికి నివేదించినవి మనం మధ్యాహ్నం టైంలో తీసుకొని తినవచ్చు. అలాగే హడావిడి లేకుండా సింపుల్గా అయితే ఈ పూజా విధానాన్ని అయితే వివరిస్తానండి. తేలిగ్గా అతి తక్కువ ఖర్చుతో అయితే ఈ పూజనైతే చేసుకొని ఎక్కువ లాభాన్ని అయితే పొందొచ్చు. అలాగే దోషాలు ఏమైనా ఉన్నా, ముత్య దోషాలు ఉన్నా, లేదా అపజయాలు కలుగుతున్నాయండి, మాకు ఏ పని చేసినా ఆటంకాలు వస్తున్నాయని అనుకున్న వారు ఈ పూజను అయితే చేసుకుంటే చాలా మంచిదండి. అలాగే చవితి రోజు నాడు పూజ చేయని వాళ్ళు ఈ రోజు చేసుకున్నా పర్వాలేదండి, చాలా మంచిది. అలాగే లాస్ట్ Karthika మాసంలో కూడా sankatahara chaturthi వచ్చింది. అప్పుడు కూడా మాకు చేసుకోవడం అవ్వలేదు అన్నవాళ్ళు ఇదే లాస్ట్ ఛాన్స్ అండి. ఈ రోజు చేసుకుంటే మనం చవితి రోజు అలాగే కార్తీక మాసంలో వచ్చే sankatahara chaturthi రోజు చేసిన పూజా ఫలితం అయితే ఈ పూజలో అయితే దక్కుతుంది. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే, పిల్లలకి చదువులో ప్రాబ్లం ఉన్నా సరే ఈ పూజ వల్ల అయితే మనకి అన్ని సమస్యలు తొలగిపోతాయండి. పూజా విధానం అయితే వచ్చేసి నేను సింపుల్గా చేశానండి. సింపుల్గా మీరు దేవుడి గదిలోనైనా చేసుకోవచ్చు, లేదా అలా ఇలా వేరేగా మండపాన్ని ఏర్పాటు చేశాను, పూజ చేసుకోవచ్చు. ముందుగా అయితే నేను కిందన పసుపు కుంకుమ బొట్లతో అయితే వరిపిండి బొట్లతో అయితే అలంకరించిన తర్వాత ఒక క్లాత్ని అయితే వేశానండి. దానిపై కొంచెం బియ్యం ఉంచి నా దగ్గర ఆ అమ్మవార్లు పక్కన లక్ష్మీదేవి సరస్వతీదేవి ఉన్న ఫోటో అయితే విఘ్నేశ్వరుడు ఉందండి, నేను అది పెట్టుకుంటున్నాను. మీ దగ్గర వినాయకుడిది విడిగా ఉంటే అది కూడా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకున్న తర్వాత ఇలాంటి చిత్రపటం ఉన్నా కూడా పెట్టుకోవచ్చు, ఏ ప్రాబ్లం లేదు. అలాగే స్వామి అక్కడ కొంచెం మండపంపై బియ్యం వేసి స్వామివారి చిత్రపటాన్ని ఉంచి పువ్వులతో అయితే స్వామివారిని అయితే అలంకరించుకోవాలండి. మీ దగ్గర గరికపోస ఉంటే గరికపోసతో మాల వేస్తే చాలా మంచిది. గరికపోసతో మాలతో వేసి అలా అష్టోత్తర శతనామావళితో సూత్రాలతో అయితే స్వామివారికి పూజిస్తే చాలా చాలా మంచిదండి. అలాగే ఇక్కడ పసుపు గణపతి, ఏ గణపతి మనం గణపతి పూజ చేసినా కూడా పసుపు గణపతి అయితే ముందుగా అయితే చిన్న గణపతికి అయితే పూజ చేయాలండి. నేను ఇక్కడ నా దగ్గర విగ్రహం ఉంది, అందుకే అది ఒక ప్లేట్లో కొంచెం బియ్యం వేసి పసుపు కుంకుమ వేసి ఆ గణపతిని పెట్టి చుట్టూ పువ్వులతో అయితే స్వామివారిని అలంకరించుకొని స్వామివారికి ఎంతో ఇష్టమైన ప్రసాదం నైవేద్యాన్ని ఉండ్రాలుగా అయితే పెట్టానండి. మీకు పులిహోర, ఉండ్రాళ్ళు, కుడుములు, పాల తాలికలు ఏం కావాలన్నా అవి పెట్టుకోవచ్చండి. నేను సింపుల్గా చేశాను. ఉండ్రాలు పెట్టి పళ్ళుతో అయితే స్వామివారికి ప్రసాదాన్ని అయితే నివేదించాను. అలాగే దీపారాధనకి 2 కుందులను ఏర్పాటు చేసుకొని ధూప దీప నైవేద్యాలతో అయితే స్వామివారికి అయితే నేను ముందుగా అయితే స్వామివారికి నైవేద్యాన్ని అయితే సమర్పించాను. అలాగే చూడోపచార, అలాగే మీకు నచ్చిన సూత్రాలతో అయితే అష్టోత్తర శతనామావళితో అయితే స్వామివారికి అయితే పూజించుకోవచ్చండి. ముందుగా పసుపు గణపతికి లేదా ఇలాంటి విగ్రహానికి పసుపు కుంకుమ చందనం అక్షింతల పువ్వులతో ముందుగా పూజ చేసిన తర్వాత స్వామివారికి మీరు ఏ పూజ చేయాలనుకుంటే అది ఆ మొత్తం మీరు విఘ్నేశుడు చవితి రోజు ఎట్లా అయితే పూజ చేసుకుంటున్నారో అలాగే చేసుకున్నా పర్లేదు, లేదంటే అష్టోత్తర శతనామావళితో అయినా సరే స్వామివారికి మనం చెప్పి పూజ అయితే సింపుల్గా అయితే చేసుకోవాలి. ముందు పసుపు గణపతికి పూజ అయిన తర్వాత అలాగే విఘ్నేశ్వరుడికి పూజ చేస్తాము. పసుపు గణపతి పెట్టడం వల్ల మనకి ఎలాంటి దోషాలున్నా సరే, ఎలాంటి కష్టాల్లో ఉన్నా సరే అయితే మనకి ఆది గణపతి కదండి. అలాగే మొత్తం మునులు ఋషులు అందరూ కూడా ముందు విఘ్నేశ్వరుడికే పూజిస్తాడు కాబట్టి అందుకనే మనం ఆది గణపతికి ఈ పూజనైతే చేసుకుంటే మనకి ఎలాంటి కష్టాలైనా సరే తొలగిస్తారండి. అలాగే మీకు కావాలనుకుంటే గరిక పూసతో కూడా పూజ కూడా చేసుకోవచ్చండి. గరిక పూసతో చేస్తే చాలా మంచిది. అలాగే ఈరోజు దోసకాయగా నివేదిస్తే ఇంకా మంచిదండి. నేను విన్నాను. అలాగే మన చాగంటి కోటేశ్వరరావు గారు కూడా చెప్పారు, దోసకాయ విఘ్నేశ్వరుడు పెడితే చాలా మంచిది, మీకు దొరికితే పెట్టండి, నాకు దొరకలేదు అందుకే నేను పెట్టలేదు. అలాగే పిల్లలు చదువులతో ఏమైనా ఇబ్బంది పడితే ఈ పూజ వాళ్ళతో చేయిస్తే చాలా మంచిదండి. వాళ్ళకి జ్ఞానాన్ని అయితే వస్తుంది. అలాగే ఆ స్వామివారి కృప అయితే మనపై ఉంటుంది. అలాగే ఈ పూజని ఇలా అష్టోత్తర శతనామాలతో అయితే నేను పూజించుకున్నానండి. మీకు విఘ్నేశ్వరుడి బుక్లో అష్టోత్తరాలు ఉంటాయండి, అదైనా చదువుకోవచ్చు, లేదా గూగుల్లో కూడా మనం డౌన్లోడ్ చేసి PDF ద్వారా అయితే చదువుకోవచ్చు. అలాగే మీకు ఇంకెక్కడైనా సరే వీళ్ళు నేను చదవలేను చేయలేను అనుకున్న వాళ్ళు స్వామివారి నామాన్ని తలుచుకుంటూ 108 సార్లు పాదాల వద్ద పువ్వులతో అయితే పువ్వులు, పసుపు, కుంకుమ, గంధము అన్నీ కూడా వేసి నమస్కరించుకొని ఇలా సింపుల్గా తేలిగ్గా అయితే ఆ స్వామివారికి కృపకి అందరూ పాత్రులు అవుతారండి. అలాగే ఈ పూజ అంతా ఇంత సింపుల్గా అయిన తర్వాత స్వామివారికి మంగళహారతి ఇచ్చి అక్షింతాలు తీసుకొని స్వామివారి పాదాల వద్ద ఉంచి ముమ్మారు ప్రదక్షిణం చేసిన తర్వాత మీ కోరికలు అనేవి చెప్పుకోండి. అలాగే ఇప్పుడు ముడుపు కూడా కట్టుకోవచ్చండి. ఈరోజు ముడుపు 5 రోజుల వరకు ఈ పూజనైతే చేస్తాను స్వామి అని చెప్పి అని ముడుపు కూడా మనం కట్టి స్వామివారి దగ్గర ఉంచుకోవచ్చు. అలాగే మీకు ఎప్పుడు దీన్ని కదపాలి అని అన్ని డౌట్ రావచ్చండి. నేను ఇక్కడ పెట్టుకున్నాను కాబట్టి బుధవారం నాడు కాబట్టి స్వామివారికి ఎంతో ఇష్టమైన రోజు కాబట్టి, అలాగే ఉదయం సాయంత్రం దీపారాధన చేసిన తర్వాత నైట్ కదుపుకున్న వాళ్ళు కదుపుకోవచ్చు, లేదనుకుంటే మరుసటి రోజు కదిపి దేవుడి గదిలో అయితే పెట్టుకోవచ్చు. అలాగే మరుసటి రోజు లక్షవారం కాబట్టి స్వామివారిని కూడా ఆ రోజు కూడా ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకున్న తర్వాత అయితే కదపాలండి. లేదు అంటే ఇన్ని రోజులు ఉంచలేము, శనివారం ఆదివారం వరకు మేము ఇలా ఉంచలేము అనుకున్న వాళ్ళు అదే రోజు నైట్ దీపాలు కొండెక్కే ముందు స్వామివారిని కదిపి ఉంచిస్తే మరుసటి రోజు మార్నింగ్ మనం అవన్నీ కూడా తీసి దేవుడి గదిలో అయితే మనం పెట్టుకోవచ్చండి. ఇలాగా సింపుల్గా అయితే స్వామివారి పూజా విధానం అయితే మనం ఇంట్లో ఎంతో చక్కగా చేసుకోవచ్చు. అన్ని సమస్యలు కూడా ఈ పూజతోనే తొలగిపోతాయండి. ఈ వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఈ పూజ ఎలా చేయాలన్నది తెలుస్తుందండి. ఒక వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తున్నాను. Thank you for watching.